శ్రీ వెంకటాద్రీనిలయ కమలా కాముక పుమానభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం, నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల 2వ తారీఖు, శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసంలో ఉన్నాం. ఈరోజు గురువారం. నిన్నటి నుండి శుక్రమూఢమి ప్రారంభం కావున ఈరోజు కూడా ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలకు అంత అనుకూలంగా లేదు. ఈరోజు తిథి నవమి ఉన్నది. నక్షత్రం ధనిష్ట రాత్రి 11:06 వరకు కొనసాగుతుంది. ఈ మూఢాలలో ఏ విధమైన శుభ కార్యక్రమాలు చేయకూడదు. ఈ మూఢం అంటే వివాదాలకు నిలయమైనది, తగాదాలకు నిలయమైనటువంటిది. కావున ఈ యొక్క మూఢములో శుభ కార్యక్రమాలు చేయడం వలన మనం అనుకోనటువంటి చిక్కుల్లో, సమస్యల్లో ఉంటామని చెప్పి మన జ్యోతిష శాస్త్రం చెబుతుంది. కావున ఎవరు కానీ ఈరోజు ఏ విధమైన శుభ కార్యక్రమాలను ఎంచుకోకూడదని తెలియచెప్పడం విశేషం. మరిక ఈరోజు గురువారం కావున అందరి మీద కూడా గురుగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ గురువు అంటే ధనకారకుడు. ఈ గురుగ్రహం అంటే సముద్రాలను దాటించేటువంటి గ్రహం. ఈ గురువు అంటే మంచి జ్ఞానాన్ని ఇచ్చేవాడు, పుత్ర సంతానానికి కారణమైనటువంటి వాడు. గురుగ్రహం అనుకూలిస్తేనే పుత్ర సంతానం కలుగుతుంది. గురుగ్రహం అనుకూలిస్తేనే సముద్రాలు దాటి విదేశాలకు వెళ్ళగలుగుతాం. గురుగ్రహం అనుకూలిస్తేనే మంచి సాఫ్ట్వేర్ జాబు, టెక్నాలజీ జాబులు ఇలాంటివన్నీ కూడాను, హార్డ్వేర్ ఇలాంటివన్నీ మనం చేసుకోగలుగుతాం. గణితము చదవాలన్నా, జ్యోతిష్యం చదవాలన్నా, వేదము, మీమాంస, తర్క, సంగ్రహ, న్యాయ, శిల్ప, ఆగమాది విద్యలన్నీ మనం నేర్చుకోవాలంటే గురుగ్రహం యొక్క కరుణా కటాక్షం కావాలి. ఈ గురువు ఎవరు? పార్వతీ పరమేశ్వరులకు వివాహం జరిపినవాడు ఆచార్యుడు. లక్ష్మీనారాయణులకు ఇతనే పురోహితుడు. విశ్వకర్మ భగవానుని సోదరి కుమారుడే, విశ్వకర్మ భగవానుని మేనల్లుడే ఈ బృహస్పతి ఆచార్యుడు. కావున ఈ బృహస్పతి మనల్ని కరుణించాలి అంటే శనగలను దానంగా ఇవ్వడం వలన, శనగలను ఆహారంలో తీసుకోవడం వలన, బంగారం దానంగా ఇవ్వడం వలన, బంగారాన్ని ధరించడం వలన, మనకు పుట్టినటువంటి కుమారుణ్ణి నాయనా బంగారు అని సంబోధించడం వలన ఈ గురుగ్రహం సంతోషిస్తుంది, మనకు వరాలను కురిపిస్తుంది, ధనానికి లోటు ఉండదు. ఏ ఇంటిలోనైతే కుమారుడు జన్మిస్తాడో ఆ కుమారుణ్ణి మనం ప్రేమగా పలకరించినట్లయితే, ఆ కుమారుణ్ణి శిక్షించకుండా దండించకుండా కుమారుణ్ణి మెప్పించినట్లయితే ఆ ఇంటిలో వారికి సిరి సంపదలు ఉంటాయి. మనకు పుట్టినటువంటి బిడ్డను దండించకూడదు, అవమానించకూడదు, మాటలతో సూటిపోటి మాటలతో నువ్వు ఏ పనులు చేయలేకపోతున్నావని అవమానించకూడదు. గురుగ్రహం యొక్క కటాక్షం వలనే బిడ్డ పుట్టాడని చెప్పి మనం భావించుకోవాలి.
ఏ ఇంట్లోనైనా కుమారుడు జన్మించాడు అంటే అతన్ని మనం బృహస్పతి అని గౌరవించుకోవాలి. నా బిడ్డ బంగారం అని చెప్పి భావించాలి. బంగారంతో బిడ్డని పోల్చాలి. కుమారుణ్ణి బిడ్డ అని కాకుండా నాయనా బంగారు బిడ్డ అని పిలవాలి. కుమారుణ్ణి కుమారుడు అని కాకుండా నాయనా బంగారు కుమారుడా అని పిలవాలి. పుత్రుణ్ణి పుత్రుడు అని కాకుండా నాయనా బంగారు పుత్రుడా అని సంబోధించాలి. ఎందుకంటే ఈ బృహస్పతి బంగారు వర్ణంలో ఉంటాడు, ఆ పసుపు రంగులో ఉంటాడు ఈ బృహస్పతి ఆచార్యుడు. కావున 12 రాశుల వారు గురుగ్రహ జపం చేయడం వలన ధనలబ్ధి కలుగుతుంది. దేవానాం ఋషీణాం గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఇది ధ్యాన శ్లోకం. దీని అర్థం ఏమిటి? దేవానాం దేవతలకు, ఋషీణాం ఋషులకు, గురుకాంచన సన్నిభం ఈ బృహస్పతి గురువు దేవతలకు, మునులకు, ఋషులకు గురువు, ఇతనే గురువు. కాంచన సన్నిభం, కాంచనం అంటే బంగారం, బంగారంలాగా ఉంటాడు ఈ బృహస్పతి. బుద్ధిమంతం బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చేవాడు. త్రిలోకేశం మూడు లోకాలలో వారికి ఇతనే ఇస్తాడు. అతను బ్రహ్మలోకంలో అయినా, కైలాసలోకంలో అయినా, శివలోకంలోనైనా, ఎక్కడైనా కానీ, వైకుంఠలోకంలో అయినా కానీ, ఏ లోకంలో వివాహాలు జరపాలన్నా ఈ పురోహితుడే, ఈ బృహస్పతి. తం నమామి బృహస్పతిం, నేను ఆ గురువునే నమస్కరించుచున్నాను అని దీని తాత్పర్యం. మరి ఇక ఈరోజు మేషము నుండి మీనం వరకు 12 రాశుల వారి శుభాశుభ ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి అన్నింటా జయం ఉంటుంది. ఈరోజు సుఖాన్ని, ఆనందాన్ని ఈరోజు ఆస్వాదిస్తారు మేషరాశి వారు. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు ఈరోజు ఎన్ని సమస్యలనైనా అధిగమిస్తారు. అనుకున్నటువంటి పనులను అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఏదైనా ధైర్యమే మిమ్మల్ని కాపాడుతుంది, మీ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది, మీ న్యాయమే మిమ్మల్ని కాపాడుతుంది ఈ వృషభ రాశి వారిని. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి భార్యాభర్తల మధ్య సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. భార్యను మీరు బాగా గౌరవిస్తారు. భార్య కూడా మిమ్మల్ని ఎంతగానో అభిమానిస్తుంది, ప్రేమిస్తుంది. ఇంట్లో సుందరం, సుమధుర ఆనంద సౌఖ్య వాతావరణం ఈ రాశి వారికి ఏర్పడుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అనుకున్నటువంటి విధంగా మంచి ధనలబ్ధిని పొందుతారు. అనుకున్న పనులన్నింటిలో విజయం వరిస్తుంది, జయం వరిస్తుంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వారు ఈరోజు కొన్ని సమస్యల్లో ఉంటారు, మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కావున ఆ సమస్యలను అధిగమించడానికి ఈ రోజంతా మీరు సత్య సాయినాథుని సేవలో కానీ, షిరిడి సాయినాథుని సేవలో కానీ, బోళాశంకరుని సేవలో కానీ, అలాగే గురు కటాక్షం కలిగించేటువంటి దత్తాత్రేయ స్వామివారి యొక్క సేవలో కానీ ఉండడం వలన ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు బంధువులతో, కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఆనందంగా గడుపుతారు. తదుపరి తులారాశి. తులారాశి వారు ఈరోజు ఆభరణాలు కొనడానికి, భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, అదేవిధంగా క్రయ విక్రయాలకు ఈ తులారాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. అందిన కాడికి ధనలబ్ధి అనుకూలంగా ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు కొన్ని నష్టాలు సవిచూస్తారు. గ్రహాలన్నీ కూడాను మిశ్రమ ఫలితాలను ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సూచిస్తున్నాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి ఈరోజు అనుకున్నటువంటి విధంగా కూడాను అన్ని పనులలో లాభాలే ఉన్నాయి, విజయమే ఉన్నది ఈ రాశి వారికి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ రోజంతా ఆనందం, సుఖం లభిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు సౌఖ్యాన్ని, సుఖాన్ని, అన్నింట జయాన్ని పొందుతారు, విశ్రాంతిని పొందుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈరోజు జయాన్ని, విజయాన్ని పొందుతారు, సుఖాన్ని పొందుతారు, లాభాన్ని పొందుతారు. వ్యాపారులకు మరిన్ని లాభాలున్నాయి. భగవన్నామ స్మరణ చేయాలనే తలంపు కలుగుతుంది. దేవాలయానికి వెళతారు, ఆ స్వామివారిని దర్శించుకుంటారు. దత్తాత్రేయ స్వామివారి యొక్క అనుగ్రహం ఈ మీనరాశి వారికి ఈరోజు సంపూర్ణంగా ఉన్నది. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.